Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు. ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో మన కంపెనీ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో main product Forever aloe vera gel. ఇప్పుడు నేను తాగి చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను తాగి చూపించడం జరిగింది. ఇది వరుసగా మూడో రోజు ఇది జెల్ బాటిల్ తాగడం. చాలా వీడియోస్లో నేను ఈ బాటిల్ నేను తాగి చూపించడం జరిగింది, మీరు చూడొచ్చు ఈ ఛానల్లో. ఈ ఫరెవర్ కంపెనీ అనేది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో అమెరికాలో ఆరిజోనా ఫీనిక్స్లో స్టార్ట్ చేయబడింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట డెబ్బై దేశాల పైగా ఉంది. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చాలా ఇన్ఫర్ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఓకే, ఇప్పుడు ఈ ఫరెవర్ అలోవెరా జెల్ చూస్తున్నారు కదా, మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే, అలాగే ఈ బాటిల్ మీద కాస్ట్ కూడా చూపిస్తాను. ఇది వన్ లీటర్ బాటిల్. ఇక్కడ నా నా బటన్ వేలు పెట్టాను కదా, పక్కన చూస్తే మీకు మీకు కాస్ట్ కనిపిస్తుంది. బటన్ వేలు నా బటన్ వేలు పక్కన ఎంఆర్పి కాస్ట్ ఉంది చూడండి. ఓకే, అయితే ఈ కంపెనీ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మీకు అలోవెరాలో ప్రపంచవ్యాప్తంగా ఎన్ని రకాలు ఉన్నాయో మీకు గూగుల్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా మీకు వస్తుంది. నాలుగు వందల రకాల పైన ఉన్నాయి. అందులో the best ఏదైనా కొట్టండి, world's best aloe vera plant అని టైప్ చేస్తే మీకు గూగుల్లో ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కానీ మీరు టైప్ చేస్తే బార్బడెన్సిస్ మిల్లర్ అని వస్తుంది. Okay, world's best aloe vera plant అని మీరు మీరు మీ స్మార్ట్ ఫోన్ కానీ ట్యాబ్ కానీ ఏదైనా సరే ల్యాప్టాప్లో కానీ ఆన్లైన్లో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే బార్బడెన్సిస్ మిల్లర్ అని వస్తుంది మీకు స్క్రీన్ మీద. ఆ బార్బడెన్సిస్ మిల్లర్ అనేది ఈ అలోవెరా మొక్క. ఓకే, ఇందులో తల్లి పాలలో ఉండే న్యూట్రిషన్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఓకే, మీరు గూగుల్లో కూడా ఇప్పుడు నేను చెప్పబోయేదంతా మీరు గూగుల్లో చూడొచ్చు. అయితే ఈ మొక్కని ఈ కంపెనీ దాదాపు ఏడు వేల ఐదు వందల ఎకరాల్లో కంపెనీ యొక్క సొంత స్థలంలో అమెరికాలో ఆరిజోనా ఫీనిక్స్ టెక్సాస్లో పండించడం జరుగుతుంది డబ్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి.
అయితే ఈ బాటిల్ ఈ మన ఫరెవర్ కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్. ఓకే, ఇప్పుడు నేను చెప్తుందంతా చాలా వీడియోస్లో మన యూట్యూబ్ ఛానల్లో పివి సూర్యప్రసాద్ ఇంటర్నేషనల్ అనే యూట్యూబ్ ఛానల్ చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్తున్నాను. అయితే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు ఈ వీడియో ఎవరికి షేర్ చేసుకున్నా వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు అవుతారు ముఖ్యంగా. ఓకే, అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇది ఆరోగ్యం బాగున్నా తాగొచ్చు, ఆరోగ్యం బాగోకపోయినా తాగొచ్చు. ఇంకోటి ఏంటంటే ఎనీ హెల్త్ ప్రాబ్లం, ప్రపంచంలో ఎన్ని జబ్బులు ఎన్ని రోగాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా వీటి ఇది సమాధానం చెప్తుంది. ఈ బాటిల్ మీరు ఇప్పుడు చూశారు కదా, ఎంఆర్పి రెండు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు. ఓకే, రెండు వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు ఈ బాటిల్ కాస్ట్. ఈ బాటిల్ మీరు ఒక మూడు బాటిల్, ఇది లీటర్ బాటిల్, మూడు బాటిల్ మీరు ఆర్డర్ చేసుకొని my for ever India యాప్లో ఆర్డర్ చేసుకొని తాగి చూడండి. ఎలాగంటే రోజుకి రెండు పావు లీటర్లు ఎర్లీ మార్నింగ్ మీరు, అది కూడా పలానా రోజున అక్కర్లేదు, ఎనీ టైం తాగొచ్చు. కానీ ఎంటీ స్టమక్, ఖాళీ కడుపు అంటారు కదా, పరగడుపున అంటారు కదా, ఉదయాన్నే బ్రష్ చేసిన వెంటనే ఎంటీ స్టమక్తో మీరు తాగితే కనుక ఓకే, ఎనీ హెల్త్ ప్రాబ్లం, మీరు ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా, హెల్త్ ప్రాబ్లం లేకపోయినా తాగొచ్చు. ఇప్పుడు నాకు ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, హెల్తీగా ఉన్నాను. ఓకే, అయినా కానీ ఇది నాలుగు సంవత్సరాలు బట్టి నేను ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను. నేను ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫస్ట్ నుంచి టూ థౌజండ్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం నెలకి ఒక మూడు బాటిల్, నాలుగు బాటిల్, అంటే లీటర్ బాటిల్ నేను తాగుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు చూడొచ్చు, నేను తాగిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఓకే, ఎనీ హెల్త్ ప్రాబ్లం వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు మీరు మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ వీధిలో వాళ్ళు కానీ, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, మీ మీ ఫోన్ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ, మీకు తెలిసిన వాళ్ళు, బయట వాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళు ఎనీ హెల్త్ కంప్లైంట్, అది ఏ ఆరోగ్య సమస్య అయినా సరే, any health complaint, B P, sugar, cancer, అసలు ఇంకా మీరు గూగుల్లో కొడితే హెల్త్ కంప్లైంట్స్ ఎన్ని ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఎన్ని ఉన్నాయని మీరు గూగుల్లో కొడితే ఒక లిస్ట్ వస్తుంది కదా, అందులో ఏదైనా సరే దీని దీనికి సమాధానం చెప్తారు. ఓకే, ఒక మూడు బాటిళ్ళు, మూడు లీటర్ బాటిల్ మీరు my for ever India యాప్లో ఆర్డర్ చేసుకొని మీకు నచ్చిన టైంలో తాగొచ్చు. కానీ ఎంటీ స్టమక్ ఉదయాన్నే పరగడుపున బ్రష్ చేసిన ఒక పావు లీటరు, మళ్ళీ నైట్ ఒక పావు లీటరు తాగితే కనుక చెప్తున్నాను, మీరు మీ ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారు. ఇంకా మీకు డాక్టర్లు అవసరం, మెడికల్ స్టోర్స్ అవసరం ఉండదు, రాసి పెట్టేసుకోండి. ఎనీ హెల్త్ కంప్లైంట్, ఓకే, ఎన్ని ఇంకా ఆరోగ్య ఇంకా మీరు ఓ పంచి మీరు ఇంకా నీట్గా తెలియాలంటే ఇప్పుడు మీరు సంవత్సరాలు బట్టి, కొన్ని సంవత్సరాలు బట్టి, కొన్ని నెలలు బట్టి మీకున్న ఆరోగ్య సమస్యలు కదా, ఏ ఆరోగ్య సమస్య అయినా సరే టాబ్లెట్లు, టానిక్లు ఏవైనా సరే వాడుతుంటారు కదా, మెడిసిన్స్, ఇంజక్షన్లు ఏవో వాడుతుంటారు కదా. ఒకసారి ఇది మీరు తాగడానికి ముందు ఒకసారి మీ బ్లడ్ చెకప్, అదే బ్లడ్ అంటే అదే మీ హెల్త్ చెకప్ చేసుకోండి. బ్లడ్ అవ్వచ్చు, అదే మీరు ఏ ఆరోగ్య సమస్యతోనైతే బాధపడుతున్నారో, సమస్యలతో బాధపడుతున్నారో, ఆరోగ్య సమస్యలతో, ఆ ఆరోగ్య సమస్యలు ఒక చెకప్ చేసుకుని ఒక బిల్ రిసిప్ట్ ఇస్తారు కదా, ఆ రిపోర్ట్, మెడికల్ మీ హెల్త్ రిపోర్ట్ ఇస్తారు కదా, ఆ రిపోర్టు ఇది ఒక మూడు బాటిల్స్ తాగిన తర్వాత, అంటే మూడు బాటిల్ అంటే మీకు ఆరు రోజులు వస్తాయి. ఈ ఆరు రోజులు మీరు తాగిన తర్వాత మూడు లీటర్లు ఆరు రోజులు తాగి, అంటే ఉదయం ఒక పావు లీటరు, రోజుకి రెండు పావు లీటర్లు తాగిన తర్వాత ఆ హెల్త్ రిపోర్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అసలు నమ్మలేరు, అంత మంచి హెల్త్ రిపోర్ట్ మీరు చూస్తారు. ఇంకా మరి ఇంకా మరి ఇంకా మీరు వద్దురా బాబు ఈ డాక్టర్లు మెడికల్ స్టోర్ నాకు వద్దురా బాబు ఇదే బాగుందని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారు మీరు. కేవలం ఒక మూడు బాటిల్ మీరు మీ ఇంట్లో కనుక మీరు వాడితే కనుక ఇంట్లో స్టాక్, అంత మంచి ప్రోడక్ట్. సోషల్ మీడియా అంతా కూడా ఉంది ఫర్ ఎవర్ కంపెనీ అది. ఇన్స్టాగ్రామ్లో ఎఫ్ఎల్పి ఇండియా అని టైప్ చేస్తే కంపెనీ యొక్క మెయిన్ ఇన్స్టా మన ఇండియా మన ఇండియాకి సంబంధించి ప్రపంచ రాజ్యంలో ఉన్న అన్ని దాదాపు నూట డెబ్బై దేశాల్లో ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి కదా, ఆయా కంట్రీల పేర్ల మీద మీరు ఆయా కంట్రీల పేర్ల మీద కూడా ఇన్స్టాగ్రామ్లో ఈ ఫర్ ఎవర్ కంపెనీ ఇన్స్టాగ్రామ్ చూడవచ్చు. ఓకే, చెప్తున్నా కదా, ఎనీ హెల్త్ కంప్లైంట్ మీకు ఇంకా ఇది వీడియోలో కాబట్టి నేను కొద్దిగా కొద్దిగా ఫాస్ట్గా మాట్లాడడం జరుగుతుంది. ఓకే, ఎనీ ఆరోగ్య సమస్య ఏదైనా సరే ఈరోజు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూ ఇరవై నా ఇరవై మూడు ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు ఇరవై తారీఖు ఈ వీడియో ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా సరే దయచేసి వీడియో షేర్ చేయండి. చెప్తున్నాను కదా, మీరు ఎవరైనా డబ్బులు మీరు ఎవరైనా డబ్బులు ఎవరికైనా సాయం చేశారంటే అది మీరు వాళ్ళు మీరు గుర్తుంచుకున్న వాళ్ళు ఆ సాయం చేసిన వాళ్ళని మీరు గుర్తుంచుకున్నా లేకపోయినా తెలియదు, కానీ ఆరోగ్యాన్ని ప్రాణాన్ని కాపాడిన వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. చెప్తున్నాను, ఇంకా వాళ్ళు పొద్దున్న లేస్తే ఇంకా మీ మీతోనే ఎక్కువ మాట్లాడడానికి మీకు ఇష్టపడతారు. ఆరోగ్యం గురించి ప్రాణ వాళ్ళ ఆరోగ్యం, మీరు ఎవరి ఆరోగ్యం అయితే కాపాడతారో, ఎవరి ప్రాణాలు అయితే కాపాడతారో అంటే ఆరోగ్యం విషయంలో వాళ్ళు వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని ఖచ్చి వాళ్ళు మీరు మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఓకే, ఒక నిమిషం, కనిపిస్తుంది కదా బాటిల్.
ఎనీ హెల్త్ కంప్లైంట్ అండి మీరు చెప్ దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, ఈ ఆరోగ్య సమస్య ఏదైనా సరే చెప్తాను కదా, ఒక ఇప్పుడు చెప్పాను కదా, గూగుల్లో మీరు హెల్త్ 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 కంప్లైంట్స్ అని మీరు గూగుల్లో టైప్ చేస్తే ఒక లిస్ట్ వస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి వాళ్ళకున్న బ్లడ్ గ్రూప్తో సంబంధం లేదు, అసలు వాళ్ళకున్న హెల్త్ కండిషన్తో సంబంధం లేదు. ఒక్క మూడు బాటిళ్ళు, కేవలం ఒక మూడు బాటిళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఆ మైఫ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలంటే, అయితే ఈ బాటిల్ ఇప్పుడు మన ఇండియా, మన తెలుగు వాళ్ళు, మన ఇండియా వాళ్ళకి సంబంధించి మన ఇండియా యాప్ ప్రతి కంట్రీలో ఈ కంపెనీ యాప్ ఉంది కదా, అలాగే మన యాప్ ప్లే స్టోర్లో ఫర్ ఎవర్ మన ఫర్ ఎవర్ కంపెనీది my forever India. Okay, ఈ my forever India app ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలంటే గూగుల్కి వెళ్ళి మీరు forever living dot com, okay, forever living dot com అన్ని స్మాల్ లెటర్సే ఉండాలి. ఓకే, ఎక్కడ స్పేస్ ఉండకూడదు. ఫరెవర్ లివింగ్ డాట్ కామ్ అనే టైప్ చేస్తే టైప్ చేసి సెర్చ్ చేయండి. వెంటనే మీకు స్క్రీన్ మీద జాయిన్ అని వస్తుంది. ఆ జాయిన్ క్లిక్ చేస్తే మీకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ ఏదైతే స్క్రీన్ మీద కంపెనీ మీకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుందో ఆ ఇన్ఫర్మేషన్ మీరు అక్కడ ఇచ్చి మీరు my forever India app registration చేసుకోవచ్చు. ఈ యాప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఆధార్ ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, రెండు ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి ఉంటే సరిపోతుంది. ఓకే, ఇన్స్టాల్ చేసుకొని ఆర్డర్ పెట్టుకుంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టయితే మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ ఎక్కడ ఎక్కడున్నా సరే మీకు ఈ మీరు మీ ఆ యాప్లో my for India యాప్లో ఆర్డర్ పెట్టుకుంటే కనుక మీకు వచ్చేది గుంటూరు చంద్రమౌళి నగర్ నుంచే. ఓకే, అలాగే తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎక్కడున్నా సరే, వాళ్ళు తెలంగాణలో ఎక్కడున్నా my for India యాప్లో ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ వచ్చేది ఇదే కాదు, కంపెనీలో ఏదైనా సరే. అలాగే ఆంధ్ర వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళకి వచ్చేది సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ పక్కన పక్కనే ఉంది. సికింద్రాబాద్ ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ పక్కన. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో చంద్రమౌళి నగర్ గుంటూరు. ఇప్పుడు ఈ రెండు అడ్రస్లు మాత్రమే కాదు, ఇండియాలో ఎక్కడెక్కడ ప్రతి రాష్ట్రంలో ఈ కంపెనీ యొక్క ఆఫీసులు, స్టోర్లు, అదే shop forever living product shop ఉందో ఆ షాపులన్నీ ఒక ముప్పై ఏడు ఉన్నాయి. ఈ ముప్పై ఏడు అడ్రస్లు కూడా my for ever India యాప్లో మీరు చూసుకోవచ్చు, మీకు ఉంటాయి. అలాగే ప్రతి ప్రోడక్ట్ ఎంత పడుతుంది, కాస్ట్ ఎంత పడుతుంది అన్నీ కూడా ఈ యాప్లో మీరు చూసుకోవచ్చు. ఓకే, అయితే ఈ యాప్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఈ కంపెనీలో ఉన్న వాళ్ళు ఎవరైనా, ఇప్పుడు నేను ఉన్నాను కదా, అలాగే వాళ్ళు వాళ్ళ యొక్క ఐడి మీకు ఖచ్చితంగా ప్రిఫర్ చే వాళ్ళు మీకు రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పాను కదా ఇంతకుముందు ఒక ఇప్పుడు ఈ వీడియోలో, ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో స్పాన్సర్ ఐడి అని అడుగుతుంది. ఆ స్పాన్సర్ ఐడి దయచేసి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మంచి వాళ్ళు అయితేనే ఈ కంపెనీలో జెన్యున్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ పర్సంటేజే ఉన్నారు. ఈ ఇంతమంది ఇది డైరెక్ట్ సెల్లింగ్ ఈ ఫరెవర్ కంపెనీలో జెన్యున్గా ఉండేవాళ్ళు చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు మీకు ఖచ్చితంగా ఓకే అనుకుంటే ఒక ఎందుకంటే ఇంత మంచి యాప్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక మంచి వ్యక్తి ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాను రా అనే ఒక మంచి ఫీలింగ్ ఉండాలి లైఫ్ టైం మీరు ప్రాణాలతో ఉన్నంత వరకు. సో అందుకని ఇంపార్టెంట్ చెప్తాను, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవద్దు. ఓకే, వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి నా వీడియోస్ చూడండి. నేను ఈ ఆపర్చునిటీలో ఒక వేరే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళే వాళ్ళు కూడా నేను ఈ నేను ఈ నా యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్లో తిట్టడం జరిగింది. ఎందుకంటే ఇది ఈ ఆపర్చునిటీ ఏంటంటే నెలకు పదివేలు వస్తే చాలు, నెలకి ఇరవై వేలు వస్తే చాలు అనేవాళ్ళు కాదు. నాకు నెలకి ఖచ్చితంగా లక్ష రూపాయలు కావాలి అనే మైండ్ సెట్తో ఉండే వాళ్ళు మాత్రమే ఈ ఈ బిజినెస్ చేస్తారు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్ ఇది. ఓకే, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ బిజినెస్, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, అయితే ఇప్పుడు ఈ కంపెనీ ఏం చెప్తుందంటే ఈ బిజినెస్ చేయాలంటే ఎవరైనా సరే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని, my forever India app install చేసుకొని ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో రెండు వేల పాయింట్లు, ఇప్పుడు ఈ బాటిల్కి నూట రెండు పాయింట్లు ఉంటాయి మీకు ఆ my forever India యాప్లో మీరు చూసుకున్నట్టయితే. అలాగే ప్రతి ప్రోడక్ట్కి పేస్ట్, సబ్బు, షాంపూ అన్నిటికి కూడా, ఇంకా చాలా హార్ట్కి సంబంధించిన ఉన్నాయి, బరువు తగ్గడానికి పెరగడానికి అన్నిటికీ ఉన్నాయి, అన్నిటికీ పాయింట్స్ ఉంటాయి. అలాగే my forever India app మీరు ఇన్స్టాల్ చేసుకొని మీరు ఫర్ సపోజ్ ఈరోజు ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు కదా, ఈ రోజు నుంచి ఒక నలభై ఐదు రోజుల్లో రెండు వేల పాయింట్లు అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరైనా కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ప్రోడక్ట్ వాళ్ళ కోసం ప్రోడక్ట్స్ వాళ్ళని మీకు మనీ ఇస్తారు కదా, అలాగే మీ ఐడిలో కంప్లీట్ చేసుకోవచ్చు. రెండు విధాలా కంప్లీట్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఒక రూపాయి పెట్టినట్టు అవ్వదు కదా. ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికో, ఇంట్లో వాళ్ళకి ఎవరికో ఏవో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి అలోవెరా జెల్ కావాలంటారు. ఒక ఇరవై బాటిల్, ఇది ఒక ఇరవై బాటిల్ అయితే రెండు వేల పాయింట్లు కంప్లీట్ అయిపోతుంది. అయితే ఆ రెండు వేల పాయింట్లు కంప్లీట్ అవ్వడం వల్ల మీకు కంపెనీ ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ మీద ఇంక మీరు ప్రాణాలతో ఉన్నంత వరకు ప్రతి ప్రోడక్ట్ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న ప్రతిసారి, మీ ఫ్రెండ్స్ కోసం ఆర్డర్ పెట్టినా, మీ ఇంట్లో వాళ్ళ కోసం ఆర్డర్ పెట్టినా, ఏవైనా సరే. అండ్ మీకు ఒక ఐడి కార్డు పంపించడం జరుగుతుంది. అంటే మీరు పర్మనెంట్ డిస్ట్రిబ్యూటర్ అన్నమాట. మీరు ఈ కంపెనీలో మీరు ప్రాణాలతో ఉన్నంత వరకు మీ పర్మనెంట్ డిస్ట్రిబ్యూటరు. ఇది మీకు మాత్రమే కాదు, ఈ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్, ఈ డిస్ట్రిబ్యూషన్ ఇలాంటివి ఇప్పుడు ఆ రెండు వేల పాయింట్లు కంప్లీట్ చేయడం వల్ల ఇంకా చాలా పదకొండు రకాల పైన బెనిఫిట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీ తరతరాలకి, మీ తర్వాత మీ పిల్లలకి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి, ఇంకా మీ ఐడి పాస్వర్డ్ ఎవరికి ఇస్తారో వాళ్ళకి అన్ని అందరికీ కూడా ఇంకా అది వర్తించడం జరుగుతుంది. కేవలం ఆ రెండు వేల పాయింట్లు కంప్లీట్ చేసుకోవడానికి నేను చేసినప్పుడు అయితే దాదాపు ఒక ఐదు సంవత్సరాల ముందు ఇరవై ఐదు వేలు అయింది, ఇప్పుడు ఇరవై తొమ్మిది వేలు. ఆ డబ్బులు కూడా ఒక నిమిషం వీడియో రన్ అవుతుందో చూస్తాను. ఇది ఓకే, రన్ అవుతుంది. ఆ డబ్బులు కూడా మిమ్మల్ని మీరు యాప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు కదా, మిమ్మల్ని పెట్టొద్దు అంటుంది కంపెనీ. ఇప్పుడు మీ దగ్గర ఉంటే మీరు కొనుక్కోవచ్చు. ఒకవేళ ఇప్పుడు రెండు వేల పాయింట్లు కంప్లీట్ చేయాలంటే అమ్మో ఇరవై తొమ్మిది వేల అని మీరు ఆలోచించవచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, వీధిలో వాళ్ళు రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు. వాళ్ళు వాళ్ళకి ఈ విషయం ఈ ఈ వీడియో షేర్ చేయండి చాలు, ఈ వీడియో షేర్ చేయండి చాలు. ఇంకా మీరు అసలు ఇంక నోటి మాట చెప్పొద్దు. వాళ్ళకి ఈ బాటిల్ గురించి చెప్పండి. ఒక మూడు బాటిల్ వాళ్ళ చేత దగ్గరుండి తాగిపించండి. ఒక ఆరు రోజులు వస్తుంది. అది ఎలా తాగాలి ఏంటనేది కూడా మీకు నా నెంబర్ చెప్తాను, nine three four six three two seven double six nine. చాలా వీడియోస్లో ఈ నెంబర్ చెప్పడం జరిగింది, nine three four six three two seven double six nine. అలాగా ఆ రెండు వేల పాయింట్లు వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు అయితే నాకు మూడు బాటిల్ కావాలి అండి అంటారు ఈ వీడియోస్ చూసిన తర్వాత. అలాగా అలా ఇంకో మూడు బాటిల్ అలాగా అలాగా ఒక నలభై ఐదు రోజుల్లో మీరు ఆ రెండు వేల పాయింట్లు కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గరే మనీ అడ్జస్ట్మెంట్ ఉంటే మీరైనా మీకు నచ్చినవి మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని మీరు ఆ రెండు వేల పాయింట్లు కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మీరు విడివిడిగా చేసుకుంటే ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే యాప్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత యాప్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మీకు ఎక్కువ చూపిస్తుంది ఆ రెండు వేల పాయింట్లు. అంటే ఇప్పుడు ఈ రోజు మీ దగ్గర ఒక ఐదు వేల రూపాయలు ఉన్నాయి, కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నారు మీకు నచ్చినవి, ఫర్ సపోజ్ ఈ జెల్ బాటిల్లో ఈ అలో ఫర్ ఎవర్ అలోవెరా జెల్లో లేదంటే ఇంకేమైనా ఆర్డర్ పెట్టుకున్నారు. అలా విడివిడిగా నలభై ఐదు రోజుల్లో మీరు ఆర్డర్ పెట్టుకుంటారు కదా, ఒకసారి ఆ బిల్స్ అన్ని టోటల్ చేసుకుంటే కనుక మీరు ఆర్డర్ పెట్టక్కర్లేదు, ఒకసారి స్క్రీన్ షాట్లు తీసుకోండి యాప్లో. ఇప్పుడు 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 ఒక మూడు బాటిళ్ళు మీరు ఓకే చేసి యాప్లో ఆ స్క్రీన్ షాట్ తీయండి.